హలో అండి, నమస్తే. Welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఈ వీడియో వచ్చేసి సండే అండ్ అలాగే మండే రోజునైతే షూట్ చేసిన వీడియో అయితే మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఇక్కడ సండే వచ్చేసి వెజ్ బిర్యానీ అలాగే మిల్ మేకర్ కర్రీ అయితే ప్రిపేర్ చేశాను అనమాట. లంచ్ చేసిన తర్వాత వీడియో అయితే షూట్ చేశాను. మళ్ళీ కర్రీ ఏంటి కొంచెమే ఉందని మీరు అనుకుంటారు కదా, అందుకని ముందుగానే చెప్తున్నాను. ఇంక ఇక్కడ హన్విత అయితే ఆడుకుంటుంది. హన్విత బట్టలు తీసుకుని మడత పెట్టుకుంటుంది అనమాట. అలా వాటితోనే ఆడుతూ ఉంటుంది. అక్కడ నుంచి తీసి పెట్టి అలా మడత పెట్టి మళ్ళీ విప్పేసి అలా ఆడుకుంటూ ఉంటుంది అనమాట. ఇంకా అలా కూర్చుని ఆడుతుంది కదా అని చెప్పేసి వీడియో అయితే షూట్ చేశాను. ఇంకా ఆ రోజు అయితే కొంచెం మబ్బుగా ఉందని చెప్పేసి వర్షం వచ్చేలా ఉంది ఏంటా అని బయటకు వచ్చి చూసాను అనమాట. కొంచెం మబ్బుగా అనిపించింది కానీ వర్షం అయితే రాలేదు. చూసారు కదా, ఈ విధంగా ఉంది బయట వాతావరణం అంతా కూడాని. ఇంకా ఈవినింగ్ అది అయితే వీడియో ఏమీ షూట్ చేయలేదు. మళ్ళీ నైట్ డిన్నర్ అది కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంట్లో వర్క్స్ అన్నీ అయిపోయిన తర్వాత అయితే వీడియో షూట్ చేశాను. నైట్ డిన్నర్ అయిన తర్వాత ఏమేం చేశాను ఏంటి అనేది ఈ వీడియోలో చూడండి. సో క్లీనింగ్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ డేకి ఇలా టిఫిన్ అయితే వేసి ఉంచేసాను. రొట్టె వేసాను అనమాట. ఇదైతే నైట్ వేసింది, నెక్స్ట్ డే కూడా బాగుంటుంది. సో ఇలా మధ్యలో గ్లాస్ పెట్టి రొట్టె అయితే వేసేసాను. ఎందుకు నైట్ టైం వేసేసానంటే నెక్స్ట్ డే మార్నింగ్ కొంచెం ఎర్లీగా వర్క్స్ అన్నీ కంప్లీట్ అయిపోతాయి అని చెప్పేసి ముందు రోజు నైట్ అయితే వేసేసాను. ఆ నెక్స్ట్ డే అయితే మా మ్యారేజ్ డే అనమాట. అందుకని చెప్పేసి టెంపుల్కి అది వెళ్ళాలి కదా, లేట్ అయిపోతుందని చెప్పి ముందుగానే ఇలా చట్నీకి అయితే ఫ్రై చేసి పెట్టేశాను. ఇవి ఇలా ఫ్రిడ్జ్లో పెట్టేసి నెక్స్ట్ డే అయితే మిక్సీ పట్టేస్తాను అనమాట. ఇంకా అలాగే ఇందులో రైస్ అలాగే పప్పు కూడా తీసి పెట్టేశాను. అంటే ఇంతకు ముందు ఎప్పుడు ఇలా చేయలేదు, బట్ ఆయన అయితే మరీ మరీ చెప్పారు నాకు ఎర్లీగా అయిపోవాలన్నీ, లేదంటే కుదరదన్నారని చెప్పేసి ముందు రోజు నైటే ఇలా అన్నీ ప్రిపేర్ చేసి పెట్టేసుకున్నాను. సో ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అయినా కలిసి వస్తాయి కదా, అందుకని చెప్పేసి ఇంకా ఆ రోజు నైట్తో అయితే వీడియో అక్కడ ఎండ్ చేశాను. అండ్ ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట, ఫిబ్రవరి ఫిఫ్త్. ఇంకా పప్పు అయితే రెడీ అయిపోయింది. ఆయనకు వచ్చేసి ఇక్కడ బార్లీ వాటర్ అయితే రెడీ చేస్తున్నాను. అండ్ అలాగే పాలు కూడా కాచేసి పక్కన అయితే పెట్టేశాను. రైస్ కూడా ఆల్రెడీ ఉడికిపోయింది. ఇంకా సేమియా ప్రిపేర్ చేయాలి అండ్ అలాగే పూజ చేసుకోవాలి. ఇంకా సేమియా కూడా ప్రిపేర్ చేసిన తర్వాత ఇలా పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నాను. అలా సింపుల్గా పూజ చేసుకున్నాను అనమాట ఆ రోజు అయితేని. ఇంకా అప్పటికైతే హన్విత లేవలేదు. ఇంకా మేమైతే ఇలా పూజ చేసుకున్న తర్వాత టెంపుల్కి వెళ్దామని అనుకున్నాము. ఈలోపు అయితే హన్విత లేచింది. ఇంకా హన్వితని కూడా రెడీ చేసేసి ముగ్గురం కలిసి టెంపుల్కి అయితే వెళ్ళామన్నమాట. ఆ రోజు అయితే అటుకుల పాయసం అయితే ప్రిపేర్ చేశాను. ఇంట్లో అటుకులు ఇవన్నీ ఉన్నాయి కదా అని చెప్పేసి. అండ్ ఇంతకుముందు ఎప్పుడు ట్రై చేయలేదు. ఆ రోజు అయితే చేశాను అనమాట. బాగా వచ్చింది, బాగుంది. ఇదిగోండి జీడిపప్పు కిస్మిస్ ఇవన్నీ వేసి ఇలా పాయసం అయితే ప్రిపేర్ చేశాను.
ఆ తర్వాత మేమైతే టెంపుల్కి వెళ్ళాము. పక్కనే దగ్గరలో మాకు శివాలయం ఉందన్నమాట, అక్కడికైతే వెళ్ళాము. ఇంకా ఆయనకి లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసి పెట్టేశాను ముందుగానే. రైస్ అలాగే కర్రీ ఇంకా వాటర్ కూడా వేసేసి బార్లీ వాటర్ పక్కనైతే పెట్టేసి మేము టెంపుల్కి అయితే వెళ్ళాము. వెళ్ళొచ్చిన తర్వాత టిఫిన్ చేద్దాం కదా అని చెప్పేసి ఇదిగోండి శివాలయంకి అయితే వచ్చాము. ఇక్కడే చాలా టెంపుల్స్ అయితే ఉంటాయి, ఇంతకుముందు వీడియోలో కూడా మీకు షేర్ చేశాను కదా. సో ఆ టెంపుల్కి అయితే వచ్చామన్నమాట. అక్కడైతే అభిషేకం అయితే చేయించారు అందరి చేత కూడా, వెళ్ళిన వాళ్ళందరి చేతని. ఆ తర్వాత నెక్స్ట్ వచ్చే వాళ్ళ కోసం అని చెప్పేసి అలంకరణ మళ్ళీ తీసేశారు, అందుకని చెప్పి మీకు అలా కనిపించింది. సో ఇంకా మిగిలిన దేవుళ్ళని కూడా దర్శించుకుని ఇంటికైతే వచ్చేసాం మేము. ఆ రోజు విష్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. అండ్ అలాగే నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈవినింగ్ అయితే అలా బయటికి వెళ్ళాము, ఎగ్జిబిషన్కి వెళ్దాం కదా అని చెప్పేసి వెళ్ళాము. ఇంకా ఫుడ్ తినేసి వెళ్తే బాగుంటుంది కదా అని చెప్పేసి వచ్చామన్నమాట. ఇక్కడ నేనైతే పరోటా తీసుకున్నాను, హన్విత అయితే పూరీ కావాలని చెప్పేసి ఆయన హన్విత అయితే పూరీ తిన్నారు. అండ్ అలాగే నెక్స్ట్ వడ కూడా తీసుకున్నాము. టేస్ట్ అయితే మూడు కూడా బాగానే ఉన్నాయి. అండ్ తిన్న తర్వాత ఎగ్జిబిషన్కి అయితే వచ్చామన్నమాట. సో ఎగ్జిబిషన్లో ఏమేమి ఉన్నాయి ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను. ఇదిగోండి ఇక్కడైతే వేడివేడిగా ఇడ్లీ వేస్తున్నారు. అండ్ అలాగే పూరి కూడా ఇప్పుడే వేశారు. హన్విత అయితే చాలా బాగా ఎంజాయ్ చేసింది అక్కడ. ఇదిగోండి ఇంకా అక్కడ చూపిస్తుంది పూరి కావాలి పూరి కావాలని. సో తిన్న తర్వాత అయితే మేము ఇదిగోండి ఇక్కడ ఎగ్జిబిషన్కి అయితే వచ్చేసాము. విఎల్పురంలో ఉన్న విశాల్ మార్ట్ వెనకాలన్నమాట ఇది.
దీనికి కంటిన్యూషన్ వీడియో అయితే నెక్స్ట్ పెడతానమాట. ఈ వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. వీడియోని అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. Thank you for watching.